ఈ ఐదు విషయాల్ని మరింత జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎక్కడైతే మనం బ్రతకడానికి ఒక అవకాశం ఉండదో, ఎక్కడైతే మనం పని చేసుకునే స్కోప్ ఉండదో, ఎక్కడైతే వ్యాపార లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు జరగవో, ఎక్కడైతే ఒకరు నన్ను శిక్షించడానికి ఉన్నారు, ఏదైనా తప్పు చేయకూడదు అని చెప్పి భయం ఉండదో, ఎక్కడైతే లోకలజ్జ, ఒకరి మీద ఒకరికి గౌరవ మర్యాదలు ఉండవో, ఎక్కడైతే చతురత అంటే మంచి ఏది చెడేది అని విచక్షణ కలిగి ఉండే సమాజం ఉండదో, ఎక్కడైతే విచక్షణ రహితంగా వ్యవహరిస్తుంటారో, ఎక్కడైతే ఇతరులకి దా దానం చేసి ఇతరులు కూడా బాగుండాలి అన్న ఆలోచనలు కలిగిన మనుషులు ఉండరో, ప్రవృ ప్రవృత్తి ఉండదో, ఈ ఐదు విషయాలు ఎక్కడ ఉండవో ఎక్కడ ఉండవో అక్కడ ఒక్కరోజు కూడా నివసింపరాదు అని చాణక్యుడు చెప్తున్నాడు. ఈ ఐదు కూడా చాలా చిన్న విషయాల్లా కనిపించినప్పటికీ మన జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. ఇటువంటి ఐదు మీ చుట్టూ ఉన్నాయా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని బంధుమిత్రులకి షేర్ చేయండి.